ప్రజాస్వామ్యంతో ఓటు బలమైన ఆయుధం. ప్రజాస్వామ్యంలో ఓటు బలమైన ఆయుధం. తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లు. బుచ్చిలో ఘనంగా జాతీయ ఓటర్ల దినోత్సవ ర్యాలీ. బుచ్చి పట్టణంలో పదహారవ జాతీయ ఓటర్ల దినోత్సవం ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కార్యాలయం నుండి పట్టణంలో రెవెన్యూ సిబ్బంది యువతతో కలిసి భారీ ర్యాలీ, ఓటు వినియోగంపై అవగాహన కల్పించారు. అనంతరం ఎక్కువసార్లు ఓటు నమోదు చేసుకున్న సీనియర్ సిటిజన్లకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు బలమైన ఆయుధమని, రాజ్యాంగం మనకి కల్పించిన హక్కు అన్నారు. ఇలాంటి ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని, ఓటు హక్కుతో యువత ప్రజాస్వామ్యంలో భాగస్వాములు కావాలన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువత ఓటు హక్కును నమోదు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది, యువత పాల్గొన్నారు.
ఈరోజు పదహారవ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా మనం ఈ యొక్క ఓటు యొక్క విలువ ఏదైతే ఉందో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళందరినీ కూడా చైతన్యపరచాలనే ఉద్దేశంతో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, మరి అదేవిధంగా రాష్ట్ర ఎన్నికల కమిషన్, మరి అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ అయినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మనం ఈ యొక్క ర్యాలీ, అదేవిధంగా మనం ఇటీవల పెట్టిన డిబేట్ కాంపిటీషను, క్విజ్, ఎలక్ట్రిషన్ కాంపిటీషన్లో పాల్గొన్న వాళ్ళకి ప్రైజులు ఇవ్వడము, అదేవిధంగా ఎక్కువ సార్లు ఎవరైతే ఓటు నమోదు చేసుకొని ఇప్పటి వరకు ఎక్కువ సార్లు ఓటు వేసింటారో అలాంటి సీనియర్ సిటిజన్స్ని సత్కరించడం అనే కార్యక్రమాలు దీనిలో భాగంగా చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఓటు అనేది మనకి ఇచ్చిన ఈ ప్రజాస్వామ్యంలో ఓటు అనేది అతిపెద్ద ఆయుధం. ఎందుకంటే ఈ ఓటు అనేది ఈ యొక్క దేశ భవితనే మార్చగలిగే శక్తి ఈ యొక్క ఓటుకు ఉంది. ఓటు ఉందో దాని ద్వారా ఎవరైతే ఎన్నికవుతారో వాళ్లే మన అసెంబ్లీలో కానీ లేకపోతే పార్లమెంటులో కానీ వాళ్ళు అక్కడ కూర్చొని చట్టాలు చేయగలిగేవాళ్ళు. కాబట్టి ఈ ఓటుకి అంత ప్రాముఖ్యత ఉంది. కాబట్టి యువతని ఈ విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేసి ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటారో వాళ్ళందరినీ కొత్త ఓటర్లుగా నమోదు చేసుకోవడం, అదేవిధంగా ఎవరైతే ఇంకా ఈ యొక్క ఓటు ఏముందిలే అనే యొక్క ఇంకా కొంతమంది ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, దాదాపు ఎలక్షన్స్ జరిగేటప్పుడు జనరల్ ఎలక్షన్స్ కానీ లేకపోతే పంచాయతీ ఎలక్షన్స్ కానీ లేకపోతే వేరే ఎలక్షన్లో ఇప్పుడు కూడా మనకి ఏంటంటే జనరల్ ఎలక్షన్లో దాదాపు సెవెంటీ టు ఎయిటీ పర్సెంటే నమోదవుతుంది. ఈ మిగతా ట్వంటీ పర్సెంట్ ఎక్కడికి వెళ్తున్నారు అనేది కూడా మనం గమనించుకోవాలి. కాబట్టి ఈ ఓటు అనేది మనకి ప్రజాస్వామ్యం ఇచ్చిన బలమైన ఆయుధం కాబట్టి దీన్ని ఉపయోగించుకొని మన యొక్క దేశ భవితని మనమే మార్చుకుందాం, లేకపోతే మనమే నిర్మించుకుందాం అనే యొక్క ఉద్దేశంతో ఆ రోజు మనకి ఈ యొక్క రాజ్యాంగంలో ఈ యొక్క ఓటును కల్పించడం జరిగింది. కాబట్టి దీన్ని దశల వారీగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈ యొక్క ఓటు గురించి కానీ లేకపోతే ఓటు ప్రభావం అనేది తెలియజేస్తూ ఉంది. అప్పటి నుంచి ఇప్పటికీ మనం ఎన్నో చూసామన్నమాట. ఒకప్పుడు మనం బ్యాలెట్ బాక్స్లో ఓటు వేస్తే నేడు మనం చూస్తున్నాం ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్, ఈవీఎంస్ వచ్చాయి. ఆ తర్వాత ఇంకా ఇప్పుడు.
ఉన్నోళ్ళకి ఓటు, చదువుకున్న వాళ్ళకి ఓటు అనే నిబంధనలు పెట్టారు. ఆఖరా అవకాశంగా అంబేద్కర్ గారికి ఇస్తే ఇవన్నీ వద్దాయా, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క పౌరుడికి ఓటు హక్కు కల్పించాలనేదే నా ధ్యేయము అని అన్న తర్వాత ఆడుండే రాజ్యాంగంలో కూడా ఓటు హక్కును కల్పించేదానికి అంబేద్కర్ గారు చెప్పిన విధానాన్ని చేసి ఈరోజు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పిస్తే అంబేద్కర్ గారు చెప్పారు ఆ రోజే, మీకు ఓటు అనే ఆయుధాన్ని మీకు ఇస్తున్నాను, దాన్ని నమ్ముకొని బానిసలు అవుతారో లేదో దాన్ని ఓటు హక్కు వినియోగించుకొని మీరు రారాజులు అవుతారో అనేది మీ నిర్ణయానికి వదిలేస్తున్నానని కూడా ఆ రోజు చెప్పారు. కానీ ఈరోజు అందరూ ఓటు హక్కుని అమ్ముకునే దానికి ప్రాధాన్యత ఇస్తున్నారు, వినియోగించుకునే దానికి మాత్రం ఎక్కడ ఇవ్వటం లేదు.
కూడా దీని విలువ తెలిస్తే, అంటే ఎందుకు చెప్తున్నానంటే నేను మామూలుగా ఏంటంటే ఎవరన్నా పెద్దవాళ్ళు వస్తే అడుగుతుంటా విషయం అంటే చెప్పొచ్చు.